అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
హెబ్రీయులకువ్రాసినపత్రిక
హెబ్రీయులకువ్రాసినపత్రిక
2వ అధ్యాయము
2వ అధ్యాయము 10వ వచనం నుండి
10వ వచనం నుండి 18వ వచనం వరకు.
18వ వచనం వరకు.
ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో,
ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో,
ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో,
ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో,
ఆయన అనేకులైన కుమారులను
ఆయన అనేకమైన కుమారులను
మహిమకు తెచ్చుచుండగా
మహిమకు తెచ్చుచుండగా
వారి రక్షణకర్తను
వారి రక్షణకర్తను శ్రమల ద్వారా
శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట
సంపూర్ణునిగా చేయుట
ఆయనకు తగును.
ఆయనకు తగును.
పరిశుద్ధపరచు వారికిని
పరిశుద్ధపరచువారికిని
పరిశుద్ధపరచబడు వారికిని
పరిశుద్ధపరచబడు వారికి
అందరికీ ఒక్కటే మూలము.
అందరికీ ఒకటే మూలము.
ఈ హేతువు చేతను
ఈ హేతువు చేతను
వారిని సహోదరులని పిలుచుటకు
వారిని సహోదరులని పిలుచుటకు ఆయన సిగ్గుపడక
ఆయన సిగ్గుపడక నీ నామమును
నీ నామమును
నా సహోదరులకు ప్రచురపరుతును.
నా సహోదరులకు ప్రచురపరచును.
సమాజము మధ్య
సమాజము మధ్య
నీ కీర్తిని గానము చేతును అనెను.
నీ కీర్తిని గానము చేతును అనెను.
మరియు నేను ఆయనను నమ్ముకుని యుందును అనియు,
మరియు నేను ఆయనను నమ్ముకుని యుందును అనియు,
ఇదిగో నేనును
ఇదిగో నేను
దేవుడు నాకిచ్చిన పిల్లలను అనియు
దేవుడు నాకు ఇచ్చిన పిల్లలు
చెప్పుచున్నాడు.
చెప్పుచున్నాడు.
కాబట్టి ఆ పిల్లలు
కాబట్టి ఆ పిల్లలు
రక్త మాంసములు గలవారైనందున
రక్త మాంసములు గలవారైన
ఆ ప్రకారమే మరణము యొక్క
ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారిని అనగా
బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును
అపవాదిని మరణం ద్వారా నశింపజేయుటకును
జీవితకాలమంతయు
జీవితకాలమంతయు
మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని
మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని
విడిపించుటకును
విడిపించుటకును
ఆయన కూడా రక్తమాంసములలో
ఆయన కూడా రక్త మాంసంలో
పాలివాడాయెను.
పాలివాడాయెను.
ఏలయనగా
ఏలయనగా
ఆయన ఎంత మాత్రమును
ఆయన ఎంత మాత్రమును
దేవదూతల స్వభావమును ధరించుకొనక
దేవదూతల స్వభావమును ధరించుకొనక
అబ్రాహాము సంతాన స్వభావమును ధరించుకుని ఉన్నాడు.
అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకుని ఉన్నాడు.
కావున ప్రజల పాపములకు
కావున ప్రజల పాపములకు పరిహారము కలుగజేయుటకై
పరిహారము కలుగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో
దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును
కనికరమును నమ్మకమును గల
నమ్మకమును గల
ప్రధాన యాజకుడగు నిమిత్తము
ప్రధాన యాజకుని నిమిత్తము
అన్ని విషయములలో ఆయన
అన్ని విషయములలో ఆయన
తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను.
సహోదరుల వాటిని కావలసి వచ్చింది.
తను శోధింపబడి
తను శోధింపబడి
శ్రమ పొందెను గనుక
శ్రమ పొందిన కనుక
శోధింపబడు వారికిని
శోధింపబడి వారికి
సహాయము చేయగలవాడై ఉన్నాడు.
సహాయము చేయవాడై ఉన్నాడు.
సహాయం చేయగలవాడై ఉన్నాడు.